ఇస్రో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యువికా రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రాంలో పాల్గొనడానికి సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం లచ్చపేట మోడల్ స్కూల్ విద్యార్థులు ఎంపిక కావడం పట్ల పాఠశాల ప్రిన్సిపల్ బుచ్చిబాబు హర్షం వ్యక్తం చేశారు. తొమ్మిదవ తరగతి చదువుతున్న మాడబోయిన హర్షవర్ధన్, గుంటి కౌశిక్, బండారి సుశాంత్లకు శ్రీహరికోటలో పదిహేను రోజుల పాటు అంతరిక్ష పరిజ్ఞానంపై ఇస్రో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం రావడం సంతోషించదగ్గ విషయమన్నారు. తెలంగాణ రాష్ట్రం నుండి మొత్తం పన్నెండు మంది విద్యార్థులు ఈ కార్యక్రమానికి ఎంపిక కాగా జిల్లాలోనే లచ్చపేట మోడల్ స్కూల్ నుండి ముగ్గురు విద్యార్థులు ఎంపిక కావడం అభినందించదగ్గ విషయమన్నారు. ఈ విషయమై ఇస్రోకు ఆన్లైన్లో విద్యార్థులు అప్లికేషన్ చేసుకోగా వారి ప్రతిభను గుర్తించిన ఇస్రో ఈ అరుదైన అవకాశం వారికి కల్పించిందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను మండల విద్యాధికారి ప్రభుదాస్తో పాటు ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు అభినందించారు.
Good morning all. Myself, Samaleti Buchibabu, Principal T J M S Lachapet. I am very happy to announce our students Harshavardhan, Kaushik, Sushant, they are selected ISRO Yuvika program two thousand twenty-five. Entire the state, entire the national one lakh twenty thousand applications are issued by Yuvika program. In that, twelve members are selected from Telangana. In our school, in the twelve, we are the three are selected from our school. This is a very happy moment. In this rural area, these students are very interesting into the doing of various aspects of scientific projects. To recognize as a talent, uh, by the teachers, to encourage very well to apply Yuvika program, they are selected now. Uh, I am very happy for announce this moment. Thank you.
Good morning to all. My name is Harshavardhan. I am studying ninth class in T G M S Lachapet. Recently we are applied for Yuvika program. మేము రీసెంట్గా యువికా ప్రోగ్రామ్కి అప్లై చేసాం. మేము దానికి సెలెక్ట్ అయ్యాం కూడా. మేము దీనికే కాకుండా రాష్ట్రపతి నిలయంలో సైన్స్ ఫేర్కి పార్టిసిపేట్ చేసి స్టేట్ లెవెల్లో సెకండ్ ప్రైజ్ తెచ్చుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు మేము యువికా ప్రోగ్రాంలో రెండు వారాల పాటు హైదరాబాద్లో ఎన్ఆర్ఎస్సి సెంటర్లో మేము శిక్షణ పొందుతాము. అందుకు మేము అప్లై చేయడానికి కారణము మా ఉపాధ్యాయులు మరియు మా తల్లిదండ్రుల సపోర్టే. వీళ్ళ సపోర్ట్తోనే మేము దీన్ని అప్లై చేయడం జరిగింది. మరియు మాకు ఈ యువికా ప్రోగ్రాంలో మాకు రిజిస్ రిజిస్ట్రేషన్ చేసినాక వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. నాకు స్పేస్ సైన్స్ మరియు ఈ సైన్స్ పరంగా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. నాకు ఈ స్పే స్పేస్ ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో స్పేస్ సైంటిస్ట్గా ఉండాలని నాకు కోరిక. నాకు ఇది నా గోలు, స్పేస్ సైంటిస్ట్గా, to become a space scientist in ISRO. Thank you.